అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ప్రజాస్వామ్యం అని, ఓటు ఓటు స్వామ్యం అని, అసలు పోలింగ్ ఏజెంట్లకు కొన్ని హక్కులు ఉంటాయని, కొన్ని బాధ్యతలు ఉంటాయని, పోలీసులు అంటే ఎలా పనిచేయాలని, ప్రజాస్వామ్యం ఇదని, పోలింగ్ ఇదని, ఎన్నికల వ్యవస్థ ఇదని, విలువలని, విశ్వసనీయతనని, సో ఫామ్ సిక్స్టీన్ అని, ఫామ్ ట్వెల్వ్ అని, సో ఇదే తరహాలో ఎన్నికలు జరిపితే హాస్యాస్పదం అవుతుందని, ఇలాంటి దానికి ఎన్నికలు జరపడం దేనికి, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు అని, ప్రజాస్వామ్యంలో ఓట్లు వేసే అవకాశం లేదు, ప్రతి బూత్లో వెబ్కాస్టింగ్, సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చే ధైర్యం మీకు ఉందా, ఎవరెవరు బయట నుంచి వచ్చారు, ఎవరెవరు బూత్లను ఆక్రమించుకున్నారో ఆధారాలు ఇస్తాను, అడ్డగోలు రాజకీయాలు చేసే వాళ్ళను మోసగాడంటారు, ఏ ఎన్నిక జరిగినా ఆ ఊర్లో ప్రజలే అక్కడ ఓటేస్తారు, గతంలోనూ ఇదే జరిగిందని ఏ బోల్డ్ బోల్డ్ చెప్పారు. ఒక్కో రౌడర్కు ఒక్కో వాటర్కు ఒక్కో రౌడీని దింపారంట. ప్రతి బూత్లో నాలుగు వందల మందికి పైగా టీడీపీ రౌడీలు తిష్టవేశారంట. పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకోవాల్సిందే, ఏరికోరి పోలీసులు నియమించుకున్నారు, పచ్చ చొక్కాలు వేసుకొని పోలీసులు టీడీపీకి పనిచేశారు. డీఐజీ కోజ కోయ ప్రవీణ్, టీడీపీ మాజీ ఎంపీ సమీప బంధువు, పచ్చ చొక్కా వేసుకుని డీఐజీ కోయ ప్రవీణ్ పర్యవేక్షణలో ఎన్నిక జరిపారు. చంద్రబాబు మాట వినకపోతే ఐజీ స్థాయి అధికారులైనా ఇబ్బంది పడాల్సిందే, పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్ అని చెప్పి వైసీపీ వాళ్ళే లక్ష్యంగా ఇలా చేశారు. ఎర్రబెల్లిలో రిగ్గింగ్ చేయడానికి వచ్చిన టీడీపీ వాళ్ళకు పోలీసులే స్వాగతం పలికారు. కనంపల్లిలో పోలింగ్ బూత్లకు ఏజెంట్లు వెళ్లకుండా బీటెక్ రవి తమ్ముడు భరత్ అడ్డుకున్నాడు. పులివెందుల రూరల్లో ఎన్నికలు జరుగుతుంటే టౌన్లో ఉన్న అవినాష్ రెడ్డి ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేశారు. ఇలా చాలా మా చాలా చెప్పారనమాట. మొత్తానికి బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో ఖచ్చితంగా మనకు ప్రజాస్వామ్యం అని, ఓటు అని, హక్కులని, బాధ్యతలని, విధులని, రాజ్యాంగం అని ఇటువంటి మాటలు వస్తే వినడానికి చాలా బాగుంటుంది. విలువనని, విశ్వసనీయతనని ఆయన నోట్లోంచి వస్తే బాగుంటుంది వినడానికి. ఎందుకంటే ఆయన అది ఫాలో అవ్వరు. ఆయన అది ఫాలో అయితే అసలు ఇదంతా ఎందుకు? ఇదే ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టాల్సిందే. నిజంగా రెండు వేల ఇరవై ఒకటిలో కుప్పం మున్సిపల్ ఎన్నిక జరిగింది కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాటలన్నీ చెప్పాల్సిందే. పోలీసులు అధికార పార్టీకే పనిచేశారు, వైసీపీ వాళ్ళు ఓట్లు రిగ్గింగ్ చేశారు, మా వాళ్ళు ఓట్లు రిగ్గింగ్ చేశారు, మా వాళ్ళు దొంగ ఓట్లు వేయించారు, మా వాళ్ళు పుంగనూరు నుంచి ఓట్లను తెప్పించారు, పుంగనూరు నుంచి, మదనపల్లి నుంచి, పక్క రాయచోటి నుంచి దొంగ ఓటర్లను రప్పించారు, అర్ధరాత్రి వేళ బస్సులు వచ్చాయి. అవన్నీ ప్రెస్ మీట్లో రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పాల్సిందే. అట్లీస్ట్ ఈ ప్రెస్ మీట్లోనే అవి కూడా చెప్పాల్సిందే. కుప్పం మున్సిపల్ ఎన్నిక మేము ఎలా జరిపించాము, పాపం పుంగనూరు నుంచి రాయచోటి నుంచి బస్సులు ఏర్పాటు చేశాము, సో అప్పుడు మా వాళ్ళు వచ్చారు, ఇప్పుడు మీ వాళ్ళు వచ్చారు, ఇదంతా ఒప్పుకోవాల్సిందే. లేకపోతే ఈరోజు ప్రెస్ మీట్లో అంటే నేను ఇక్కడ సమర్థిస్తున్నానని కాదు, నేను వంద సార్లు అయినా చెప్తా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖచ్చితంగా అనైతికంగా, అన్యాయంగా, అక్రమంగానే గెలుస్తున్నారు పులివెందుల్లో. నూటికి నూరు పాళ్ళు అది రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మనం యాక్సెప్ట్ చేయకూడదు. కానీ ఈ రాజ్యాంగబద్ధం, ప్రజాస్వామ్యబద్ధం అనే పదాలు రాష్ట్ర ప్రజలు లేదంటే నేను వాడడానికి బాగుంటుంది తప్ప టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు వాడడానికి బాగోదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగానే మున్సిపల్ ఎన్నికలు నిర్వహించారు, స్థానిక ఎన్నికలు నిర్వహించి గెలిచారు వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగానే, రాజ్యాంగానికి విరుద్ధంగానే వీళ్ళు అడ్డగోలుగా గెలుస్తున్నారు. వాళ్ళు కొట్టారు, వీళ్ళు కాశారు, ఇప్పుడు వీళ్ళు కొడుతున్నారు, వాళ్ళు కాస్తున్నారు. సో అంతే తప్ప ఈ రెండు పార్టీలు వచ్చి మేము ప్రజాస్వామ్యము, మేము రాజ్యాంగబద్ధము అని నీతులు ఎవరి నీతులు వాళ్ళు చెప్పుకుంటే వినడానికి చాలా చిరాకుగా ఉంటుందన్నమాట. ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో చంపేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చంపేశారు, వీళ్ళు ఇంకా అడుగును పాతి పెట్టారు అంతే. ఆయన చంపేసి వదిలేశాడు ప్రజాస్వామ్యాన్ని, వీళ్ళేమో అరే బాబు నువ్వు చంపేసి వదిలిపెట్టావు, మేమేమో భూలు భూమిలో పాతి పెట్టేస్తాం మళ్ళీ బయటకు రాకుండా టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ నేను ఏ ఒక్కరినో నెత్తి మీద పెట్టుకోవడానికో ఏ ఒక్కరినో సమర్థించడానికో వీడియో చేయట్లేదు, మీకు అర్థమైందని అనుకుంటున్నా కంటెంట్. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హక్కు లేదు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రజాస్వామ్యము, ఓటు స్వామ్యము, రాజ్యాంగము ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరమే లేదు, హక్కే లేదు. మేము అధికారంలోకి వచ్చి మళ్ళీ మేము ఎలా చేస్తామో చూపిస్తాం అనాలి. ఆయనకు రెగ్యులర్గా అలవాటు కదా, మేము అధికారంలోకి వచ్చినప్పుడు ఎలా చేస్తాము, జగన్ టూ పాయింట్ ఓ చూస్తారు, వైసీపీ టూ పాయింట్ ఓ చూస్తారు అని అలవాటు కదా. అలా అంటే ఓకే, మీరు చేశారు, మీరు అధికారంలో ఉన్నారు, మీరు గెలిచారు. మేము గతంలో అధికారంలో ఉన్నప్పుడు కుప్పం గెలిచాం, మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పులివెందులు గెలిచారు, భవిష్యత్తులో మేము మళ్ళీ గెలుస్తాం అని చెప్తే సరిపోయేది. అం అంతవరకు ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చు. అంతే తప్ప ప్రజాస్వామ్యం అని, ఓటు స్వామ్యం అని సాక్షిలో పొద్దున్న వార్తలు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రెస్ మీట్లు అసలు హక్కు ఉందా ఏమండి? ఏది ప్రజాస్వామ్యం అండి? నామినేషన్ వేయడానికి వెళ్తే కాళ్ళు చేతులు విరిచేయడం ప్రజాస్వామ్యం అండి? పుంగనూరులో కొట్టలేదా నామినేషన్ వేయడానికి వెళ్ళిన టీడీపీ వాళ్ళని? మాచర్లలో కొట్టలేదా నామినేషన్ వేయడానికి వెళ్ళిన టీడీపీ వాళ్ళని? కర్నూలులో కొట్టలేదా? నంద్యాలలో కొట్టలేదా? గోదా ప్రశాంతంగా ఉన్న గోదావరి జిల్లాల్లో కూడా బెదిరించలేదా నామినేషన్లు వేయకుండా? అది ప్రజాస్వామ్యమా? అది ఎన్నికలు నిర్వహించడమా? రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది ఇదే కాదు స్థానిక ఎన్నికలు. సో ఇప్పుడేమో పులివె బాధితులు వీళ్ళు బాధితుల పక్షానికి వెళ్ళే కొద్దీ వీళ్ళకి ఇంకా ప్రజాస్వామ్యం ఇవన్నీ గుర్తొచ్చేస్తున్నాయా? రెండు పార్టీలు ప్రజాస్వామ్యాన్ని చంపేశాయి. సో దాని గురించి మాట్లాడే హక్కు రెండు పార్టీలకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తికి అస్సలు లేదనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే దీనికి నాంది పలికారు, దీనికి బీజం వేశారు. అసలు కుప్పం ఎన్నికలు, కుప్పం మున్సిపల్ ఎన్నికలు జరిగిన తీరు చూస్తేనే అర్థమవుతాయి. ఆ రోజు రాత్రికి రాత్రి పుంగనూరు నుంచి కుప్పంలో ఆయన తిష్ట వేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఖచ్చితంగా కుప్పం మున్సిపాలిటీ గెలవాల్సిందే అని చెప్పి. రాత్రికి రాత్రి పుంగనూరు నుంచి, పీలేరు నుంచి, మదనపల్లి నుంచి, రాయచోటి నుంచి బస్సుల్లో జనాలను తీసుకొచ్చారు వేలాది మందిని. వాళ్ళందరినీ తీసుకొచ్చి లైన్లో పెట్టించి ఓట్లు వేయించారు. లోకల్ వాళ్ళని ఓట్లు వేయకుండా నాన్ లోకల్ వాళ్ళ చేత ఓట్లు వేయించారు. అవి ఆధారాలతో సహా బయటకు వచ్చాయి. తిరుపతి ఎంపీ సీటు ఉప ఎన్నికలో కూడా అలాగే దొంగ ఓట్లు వేయించారు, అవి కూడా ఆధారాలతో సహా బయటకు వచ్చాయి. మరి అప్పుడు గుర్తుకు రాని ప్రజాస్వామ్యం ఇప్పుడు గుర్తొస్తుందే? అప్పుడు లేని రాజ్యాంగం ఇప్పుడు గుర్తొస్తుందే? సో అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చాక వీళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రజలు ఆలోచించాలి, ప్రజల చేతిలో నిర్ణయాధికారం. మీరు అలా చేశారు కాబట్టి, అను దారుణాలు చేశారు కాబట్టి మిమ్మల్ని ఓడించారు, వైసీపీని ఓడించారు. వీళ్ళు అలాగే చేస్తున్నారు కాబట్టి వీళ్ళని ఓడిస్తారో ఓడించారో అనేది ప్రజల ఇష్టం. అంతిమంగా నిర్ణయించేది ప్రజలే. సో నేను ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏమి పక్క మంచి చేశారు, పక్కాగా చేశారని నేనేమి వైసీపీని అనట్లేదు, మళ్ళీ అలా అనుకోగలరు. నేను ఇక్కడ వైసీపీని అనాల్సిన పని లేదు, టీడీపీని అనాల్సిన పని లేదు. అసలు మీ రెండు పార్టీలకు ఆ హక్కు లేదంటాను నేను. Thank you. So ఇప్పటి వరకు కంటెంట్ చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేదు, కంటెంట్ అయిపోయింది, స్కిప్ చేసేయచ్చు. ఒక యాడ్ అనమాట, ప్రమోషను. లడ్డూపల్లెం డాట్ కామ్ అని దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు హోమ్ మేడ్ అనమాట. ఇవన్నీ కూడా ఒక ఇరవై మంది మహిళలు కలిపి ట్రై ఐఐఎంఎస్లో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిల్లెట్ రీసెర్చ్లో ట్రైనింగ్ తీసుకొని రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అంటే ఇంకా సీడ్స్, రకరకాల సీడ్స్తోనూ అలాగే రకరకాల డ్రై ఫ్రూట్స్తోనూ ఒక ఇరవై రకాల ఐటమ్స్తో లడ్డూలు చేస్తారు. ఇరవై రకాల వెరైటీస్ ఆఫ్ లడ్డూస్ ఉంటాయి. అలాగే హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి, జంతికలు, మురుగులు, కొర్రలు, ఇవన్నీ మిల్లెట్స్తో చేసినవి. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. అన్ని వర్గాల వారికి ఏ వయసుల వారీగా మిల్క్లో పాలల్లో వేసుకొని తాగడానికి పోషకాహారంగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ మూడు మీకు ఆన్లైన్లో వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఆన్లైన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. రెండు మూడు రోజుల్లో మీకు డెలివరీస్ వస్తాయి. ఆన్లైన్లో కాని పక్షంలో ఆఫ్లైన్లో triple nine seven eight three triple nine four అనే ఒక నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు, లేదా వాట్సాప్లో అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఆర్డర్ పెట్టి చూడండి, మీకు కాస్త అంటే మీరు వన్స్ దాన్ని టేస్ట్ చేసిన తర్వాత రేట్ ఎందుకు అలా ఉంటుంది అంటే, కొంతమంది రేట్ ఎక్కువ అని అంటున్నారంట, ఎందుకు ఆ రేట్ ఉందనేది దాన్ని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి నెయ్యి బయట ఆరు వందలు దొరుకుద్ది, వీళ్ళు వాడే తొమ్మిది వందల యాభై తొమ్మిది వందలు ఉంటుంది అనమాట. అట్లా కొన్ని ఇంగ్రీడియంట్స్ ప్యూర్ వాడడం వలన కొంచెం మీకు బయట దొరికే దాని మీద ఒక టెన్ పర్సెంట్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది. అందులోకి వీళ్ళ ప్యాకింగ్ కూడా హైజీనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ప్యాకింగ్. లడ్డూలు ఎలా పడితే అలా పంపిస్తే చిరిగిపోతాయి. సో వీళ్ళు ప్యాకింగ్ కోసం యూపీ నుంచి సెపరేట్గా ఒక మెటీరియల్ డిజైన్ తెప్పించారు. అందుకే వీలైతే నచ్చిన వాళ్ళు బుక్ చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే రిపీటెడ్గా. మన సబ్స్క్రైబర్స్ నైంటీ పర్సెంట్ మంది బుక్ చేసిన వాళ్ళు నైంటీ పర్సెంట్ మంది పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. అందుకే నేను కూడా ప్రమోషన్ కంటిన్యూ చేస్తున్నాను. Thank you.